ఈ రోజు అనౌన్స్మెంట్ ఉందని చెప్పారు నెస్టింగ్ అడ్రస్ అవునో కూర్చున్నాయి సంఘస్థలం టైంలో చరణ్ గారితో కొంచెం రేప పెరిగింది సో అతనికి నారేష్ ఇచ్చేప్పుడు కానీ ఈ కథ గురించి కానీ అప్పుడు రియాక్షన్ చరణ్ బాబు ఏమన్నారు చరణ్ గారు పనిచేయడం వల్ల ఏమవుతుందండి హీరోలు దగ్గరగా ఉంటాం అంటే అంటే ఆయన మీరు హీరోలతో మాట్లాడుతూ ఈ పాయింట్ మీద నేషనల్ అవార్డు మీరు కొట్టారు ఒక అబ్బాయికి మగతనం తీసేస్తే కూడా ఇంకా మగవాళ్ళందరూ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ రెండు మూడు రోజులు వ్యతిరేకంగా శత్రుత్వం అయ్యారు తెలుసా ఒక నేషనల్ అవార్డు వచ్చే సినిమా కథను నేను రాసుకున్నాను సినిమా నేను తీసాను అని ఉండే తెలుసా ఇది ఏమనిపిస్తుంది అంటే ఏమన్నా ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడా కథ నిజంగా ఫస్ట్ వైష్ణవ శ్రేజ్ కోసం రాశారా అసలు ఎవరి కోసం మీరు ఈ కథ రాసుకున్నారు నమస్కారం అండి గుత్తిబాబు గారు సార్ నమస్తే ఇప్పుడు గుత్తిబాబు కరపెంటి వ్యాపతంగా ఆ సార్ తెలిసిపోయింది బాగా అတప్పుడు ఆ సినిమా అప్పుడు కూడా తెలిసింది ఫస్ట్ డబ్ల్యూ సినిమాకి నేషనల్ అవార్డు తీసుకొడం ఎలా కొడబ యానర్స్డే సార్ యా నేను ఏమనుకున్నా అంటే నిజంగా సైమా వచ్చింది ఓపనకి ఫిల్మ్ ఫేర్ వచ్చింది వైష్ణోకి కృతికి సంతోషం వచ్చిందండి సాక్షి వచ్చిందండి టీవీ 9 వచ్చి నవర్స్ వచ్చేయండి నేను అనుకున్నాండి అంటే అవార్డ్స్ తీసుకున్నాను అంటే అవార్డు లో ఒక అవార్డు అనుకున్నాను కానీ ఎంత అప్లౌజ్ ఉంటదని అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు నేషనల్ అవార్డు అంటే తెలిసండి దానికి ఎంత అంటే క్రేజ్ ఉంటుందని తెలిసండి అంటే అంటే సినిమా ఉప్పని రిలీజ్ ఉప్పన ఒక వన్ హండ్రెడ్ టైమ్స్ రిలీజ్ అయినట్టు ఒకే రోజు ఉన్నట్టు అన్నది అంత క్రేజ్ ఉంటదని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఓకే ఓకే ఫస్ట్ ఎక్కడ మీకు అక్కడ టీవీలో మామూలుగా మా నేషనల్ అవార్డ్స్ ఈ రోజు అనౌన్స్మెంట్ ఉందని చెప్పారండి అస్టన్ డైనా కూర్చున్నాం అయితే అని నేను వర్క్ ఆ టైం కూర్చున్నానండి కరెక్ట్ గా ఇంకా టూ మినిట్స్ స్టార్ట్ అయిపోయింది నెలబుల అన్ని చెప్తున్నారు చెప్తున్నారు కరెక్ట్ గా తెలుగు అన్నారు తెలుగు అని స్టార్టింగ్ లోనే ఇప్పుడు చెప్పారండి చెప్పానండి ఫస్ట్ నేను ఇప్పుడు చెప్తే నేను ఇంకా ఏమనుకున్నా తెలుగు తిరుగుతారు మూడు చెప్తారు కదా అసలు ఏం చేయదు అంటే రియాక్షన్ కూడా ఏమో అర్థం నన్నే వాళ్ళు తేల్చారు పైకి ఒక నేషనల్ అవార్డు వచ్చే సినిమా నేను ముందే తెలుసా ఇది ఇది నిజంగా చెప్తే ఇది ఏమనిపిస్తుంది అంటే అండి ఏమన్నా ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది కానీ నేను ఒక మాట అంటే ఎవరినన్నా ఫస్ట్ మొదటగా నిన్ను నువ్వే నమ్మాలి కానీ ఉప్పని రాసినప్పుడు నేను నాకు ఫీల్ అయ్యానండి అంటే ఏం ఫీల్ అయిన నేను ఎవరితోనే చెప్పలేదు కానీ అంటే ఈ ఈ ఐడియాకి ఈ క్లైమాక్స్ నేషనల్ అవార్డు వస్తుంది ఎందుకంటే ఇలాంటి కథతో అంటే సినిమాలు చాలామంది చేసుకోండి సినిమా సినిమాలు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కానీ ఈ ఐడియా ఇలా ఎవరో చెప్పలేదు ఈ క్లైమాక్స్తో ధైర్యం చేయలేదు దీనికి ఆ నేషనల్ అవార్డు వచ్చే కంటెంట్ ఇది నేను దీన్ని ఎంత జాగ్రత్తగా ఇస్తానా ఎంత జనాలకు అర్థమయ్యేలా చెప్తానా అన్నది సెకండరీ అండి కానీ నాకు రాసినప్పుడే ఈ కంటెంట్ వస్తుంది అనిపించింది అండి నేను అదే నేను రాసి తర్వాత చిరంజీవి గారు నేరేషన్ ఇచ్చినప్పుడు చిరంజీవి గారు వచ్చి సినిమాకి నేషనల్ అవార్డు వస్తుంది జాగ్రత్తగా తీయనండి సేమ్ టైమ్ మా గారు నేరేషన్ ఇచ్చినప్పుడు రేపు నేషనల్ అవార్డు కంటెంట్ జాగ్రత్తగా తీయన వాళ్ళైతే నేను అంటే నేను వాళ్ళకు కూడా చెప్పలేదండి సార్ నేను వస్తుంది రాసుకున్నానని చెప్తే ఏ ఎక్స్ట్రా చేస్తున్నాను అనుకుంటారని చిరంజీవి గారికి చెప్పలేదని మా గారికి చెప్పలేదని కానీ నేను రాసుకున్నప్పుడు అది ఫీల్ అయ్యిందండి కానీ వాళ్ళిద్దరు నోటట్టు వచ్చిందండి ఇది నేషనల్ అవార్డు వస్తుంది దీనికని నిజంగా వాళ్ళ మాట నిజమే ఈ కథ నిజంగా ఫస్ట్ వైష్ణవ తేజ్ కోసం రాశారా అసలు ఎవరి కోసం మీరు ఈ కథ రాసుకున్నారు రియల్ గా చెప్పండి సరే ఈ కథ అంటే అప్పటికి నేను రాసుకున్నప్పటికీ వైష్ణవ్ తెలియదండి వైష్ణవ్ని నేను నా ఫ్రెండ్ నా కొలీగ్ అండి సుకుమార్ గారి దగ్గర శ్రీను అని మేము ఎంతో సుఖ సార్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్స్ అండ్ రైటర్ డిపార్ట్మెంట్లో వచ్చేస్తాను అండి చూపించాడండి శ్రీను చూపించి బాబు చూడేది అబ్బాయి బాగున్నాడు అంటే బాగున్నాడు ఎవరినంటే సాయిధాం తేజ్ గారు బ్రదర్ అన్నారండి ఇన్స్టాలో చూసి ఆ బలం ఉన్నాడని నేను సుక్కు సార్కి అప్రోచ్ అండి సార్ మన హీరో కరెక్ట్ గా యాప్ సరిపోతుంది అమ్మ ఫిషమన్ కమ్యూనిటీ ఉన్నాడు నాకు కొద్ది గత రగ్గుడుగా ఉన్నాడు మనిషి అంటే అప్పుడు సుక్కు సార్ ఉన్నారండి అయితే నేను చరణ్ గారితో మాట్లాడతాను రా అని అంటే అంటే మన చరణ్ గారు అంటే చరణ్ గారు ఉన్నారు కదా చరణ్ గారి ఉన్నారని చరణ్ గారు షూటింగ్ లో ఉంటే షూట్ షూట్ కి వెళ్తే చరణ్ గారు అన్నారు వచ్చి ఏంటి నా కోసం కథ అని సార్ రాసింది కోసం కదా సార్ మీ ఫ్యామిలీలో అబ్బాయి వైష్ణవ్ కోసం అంటే అవునా అయితేనని వెంటనే చరణ్ గారు అక్కడ నుంచి ఫాలో అప్ చేసి వైష్ణవ్ చెప్తే వైష్ణో కదన్నాడండి వైష్ణవ్ బాగా నచ్చింది ఒక సిక్స్ మెంబర్స్ ఫ్రెండ్స్ తోనాడండి వాళ్ళందరికీ దాంట్లో అంటే ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ అందరూ ఉన్నారండి అంటే నేరేష్ అంటే ఎవరికి వాళ్ళు కూడా తెలుసు ఎవరు చెప్పాలి ఎవరిని కార్నర్ చేసుకుంటూ చెప్పాలి అర్థం కాదు చెప్పుకుంటే దాంట్లో ఇప్పుడు బెన్నీ గారని అని ఇప్పుడు మన ఇది కలర్ ఫోటో చూసారు ఇప్పుడు లంక తీసారు బెన్నీ గారి వాళ్ళందరికి బాగా నచ్చింది అండి బాగా సినిమా చేయ అంటే వైష్ణువుకి అందరికి బాగా నచ్చిందండి వచ్చిన తర్వాత వన్ వీక్ లో చిరంజీవి గారి నేను ఇంటికి వస్తానండి సార్ చాలా బాగుంది పద్మామకి నేరేషన్ ఎత్తారా అన్నారు పెద్దమ్మ అంటే అంటే మన చిరంజీవి గారి వరకు నేరేషన్ ఇస్తాను ఏం తెలియదు ఇస్తాను నేను షాక్ అయ్యాను అక్కడ నుంచి ఇంకా ఎంసెట్ ప్రిపేర్ అయినట్టు ఐసెట్ ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అయ్యి చిరంజీవి గారు చెప్పాను ఫస్ట్ వైష్ణవ్ చెప్పగానే ఫస్ట్ వైష్ణవ్ రియాక్షన్ ఏంటి ఈ సినిమా వైష్ణవ్ భయపడ్డాడండి సార్ బాగుంది చాలా కథల్లోనే అది కొత్తగా ఉంది కానీ ఫస్ట్ ఫిల్మే కదండి అంటే సెకండ్ ఫిల్మ్ థర్డ్ ఫిల్మే చేస్తారంటే కొద్దిగా ఏదో రిస్క్ అన్న పర్లేదు కానీ ఫస్ట్ ఫిల్మే కెరీర్ రిస్క్ కదండి వైష్ణ్కి రిస్కే నాకు రిస్కే చాలా బాగా నచ్చిందండి తర్వాత తర్వాత వైష్ణోకి కొద్ది భయాన్ని చిరంజీవి గారు తీస్తారు ఓకే ఓకే ఫస్ట్ నీకు రంగస్థలం టైంలో చరణ్ గారితో కొంచెం రేప పెరిగింది సో అతనికి చరణ్ గారికి ఒక నమ్మకం ఉందండి అంటే అంటే సుఖసార్ గారు పనిచేయడం వల్ల ఏమవుతుంది అంటే హీరోలకు దగ్గరగా ఉంటాం అంటే ఆయన అరే మీరు హీరోలతో మాట్లాడకూడదు అలాంటి ఏం పట్టడండి ఆయన పరిచయం చేస్తారని మనం ఒక డైలాగ్ రాసామనుకోండి ఆ హీరో చెప్తాడండి ఈ డైలాగ్ ఎవరు రాసారు తెలుసా డాలింగ్ ఏ డ్రస్ అది డ్రస్ సెట్లో దాని వల్ల ఇంకా ఈజీ అయిపోయి క్లోజ్ చెప్పి చరణ్ సార్ చెప్పాను ఇలాంటి ఇష్టమైన కమ్యూనిటీ బ్యాక్ లో ఒక హీరో ఉంటాడు ఇలా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది ఎలా ఉంటుంది చేయి చేయి బాగుంటది చెయ్యి అన్నారు కానీ అప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో అబ్బాయికే చేస్తానని చరణ్ గారు కూడా తెలియదు తర్వాత ఇన్ని దాటి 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 మొత్తం మీద బాస్ చిరంజీవి గారి దగ్గర కథ ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు విన్న వెంటనే ఆయన ఏమన్నారు చిరంజీవి గారికి నేరేషన్ ఏమన్నా అంటే చిరంజీవి గారిని చిరంజీవి గారు పైన కూర్చున్నారండి సార్ నేను కింద కూర్చొని కథ చెప్తాను అవునండి నేను కింద కూర్చోను అన్నారు లేదు లేదు సార్ మీరు పైన కూర్చోండి అంటే ఇంకంటే పేపర్లు అన్నీ ఉంటాయి కదా సార్ అన్ని వేసుకుని నేరేషన్ అయితే అంటే చిరంజీవి సార్ బాగా నచ్చిందండి క్లైమాక్స్ తేర మాత్రం ఒక్క నిమిషం ఆగిరండి ఆగి ఇలా చూసారని చూసి బుచ్చి ఇది చాలా మంచి సినిమా అవుతుంది నువ్వు ముందుకెళ్ళు అని ఇంకా వైష్ణోని పిలిపించి కాల్ చేసి మాట్లాడి వైష్ణ్ నువ్వు చేస్తావు నేను చేశాను సినిమా అని ఆయన వచ్చేసి మా గురువు గారిని పిలిపించి ఒక ఫోటో అప్పటికప్పుడే తీసారండి అంటే ఆయన జడ్జిమెంట్ ఏం కదా హండ్రెడ్ ఇది ఇలా ఉంటే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించింది బెటర్మెంట్స్ కోసం అలా చెప్తూ ఉంటారు కదా అలా మీ కథ విన్నప్పుడు అలా చెప్పిన సందర్భాలు ఏదైనా ఉందండి అదే ప్లస్ అయిందని నేను జరిగింది ఎప్పుడు అనుకుంటాను అంటే నేను కొద్దిగా హీరోయిన్ క్యారెక్టరేషన్ కొద్దిగా రాడికల్ గా కొద్దిగా ఈ జ ఈ మోడర్న్ అమ్మాయిల అంటే కొద్దిగా బాగా తెద్దరని ట్రై చేశానండి అంటే బాగా అంటే బాగా అంటే కొద్దిగా ఫాస్ట్ గా ఉండే కాదు అని చిరంజీవి సార్ ఏమన్నారంటే బుచ్చి కొద్దిగా తగ్గించు ఎందుకంటే ఫ్యామిలీ కూడా రావాలి ఇలాంటి కంటెంట్ ఫ్యామిలీ కూడా చూడాలా అని చిరంజీవి గారు ఆ టోన్ లో చేసారండి నమ్మ అందుకే ఈ రోజు రీచ్ ఫ్యామిలీ వెళ్ళిందండి ఉప్పున అని నేను ఫీల్ అవుతుంది దానికి మెయిన్ కారణం చిరంజీవి గారు అండి సినిమా పాయింట్ మీద నేషనల్ మీరు కొట్టారు అంటే క్లైమాక్స్ అండి దాంట్లో తిరిగేలేదండి ఎందుకంటే క్లైమాక్స్ లో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే అప్పటికే ఆ అది పరువు హత్యలు ఆస్తి తగదాల్లో జరిగాయి క్యాష్ లో జరిగాయి డబ్బుల్లో జరిగే రకరకాల ఇన్సిడెంట్లో లో జరిగాయి తప్పండి ఒక అంటే ఒక అమ్మ ఒక అబ్బాయికి మగతనం తీసేస్తే కూడా ప్రేమ ఉంటది ఇంకా అని చెప్పే పాయింట్ అది ఏదైతే ఉందో లాస్ట్ పాయింట్ అండి రాయి పాడైపోయినంత మాత్రం దేవుడు పాడైపోతాడు ఏంటి ప్రేమకి దైవత్వానికి అంగవైకలు ఉండవు అని చెప్పి ఆ పాయింట్ నచ్చుంటదండి వాళ్ళకి అందరూ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ రెండు మూడు రోజులు మీకు వ్యతిరేకంగా శత్రుత్వ అయ్యారు తెలుసా మీ కార్యక్రమం తెలియదు సినిమా తీసేయడం ఏంటి అనే పాయింట్ అప్పుడు బాగా కాంట్రవర్సీ అయింది డిస్కషన్ జరిగితే అలా జనాలుగా ఆ పాయింట్ బాగా నచ్చారు అది దానికి చాలా ధైర్యం కావాలి అప్పుడు మీరు పేరు చేసిన ఇది ఇబ్బందులు ఇట్లా ఎవరు మిమ్మల్ని టచ్ అంటే డైరెక్ట్ గా వాళ్ళకే నచ్చుంటారు అంటే అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో లో రాశానండి ఒక అమ్మాయి ప్రేమిస్తే ఏ రేంజ్ కెళ్ళి లవ్ చేస్తారు ఒక అబ్బాయిని అంటే మగతనం అంటే అబ్బాయిలో రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు అనువర్మను ఉంటదని చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి అండి వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఉంటారని అని మీకు పెళ్ళి అయింది పిల్లలు ఉన్నారు ఈ ఈసెస్ ఏమన్నా మా మిస్సెస్ నేను కత్తి చెప్పలేదు కానీ సినిమా చూసింది అండి అంటే ప్రసాద్ ల్యాబ్స్ లో సినిమా షో చేసినప్పుడు చూసి మా మాస్టేస్ అందరూ చూసాను నేను బయట ఉన్నాను నేను చూడలేదండి ఏడుస్తా వెళ్తా ఈ సినిమా తీసా ఇంక ఇంటికి వచ్చే పర్లేదు ఎందుకంటే ఒక సినిమా ఏం అవసరం లేదండి ఏడిస్తే వెళ్ళిందండి అంటే అసలు సినిమా కాదు ఎలా ఉంటుంది అని కలదు హీరో క్యారెక్టర్ అని కలదు ఏమీ తెలియదండి చూస్తా ఏడిస్తా ఇంటికి వెళ్తా చెప్పమాట ఇంతకన్నా మంచి సినిమా తీస్తామని నేను అనుకోను చాలా మంచి సినిమా ఇంకా సినిమా తీసి ఇంటికి వచ్చేసినా పర్లేదు చాలా మంది లవర్స్ ఉంటారు ఏంటంటే క్లాస్ మేట్స్ అందరు కూడా ఉంటారు కదండి చాలా మంచి సినిమా ఫ్యామిలీ తీసు అందరూ ఇప్పటికి అంటే ఉప్పిన గురించి ఎవరిన ఎవరినైనా కొత్త వాళ్ళు కనిపిస్తే ఉప్పిన మామూలుగా లేదు చాలా మంచి సినిమా పార్క్ లో వాకింగ్ చేసేటప్పుడు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళ అందరూ కూడా చెప్తంటారు చాలా మంచి సినిమా ఇది మంచి సినిమా తీసారు అంటే అంత ఏజ్ పీపుల్ కూడా నచ్చిందండి సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కూడా నచ్చిందండి అదంటే ఏదో కంటెంట్ కనెక్ట్ అయి ఉంటుంది మొదటి సినిమా తీసి ఇన్నేళ్ళ గ్యాప్ తీసేసుకుని ఇంత గ్యాప్ ఎక్కువ గ్యాప్ తీసుకుని నేషనల్ అవార్డ్ కొట్టిన తర్వాత మీరు రెండో సినిమా అనౌన్స్మెంట్ వచ్చినా గానీ అవార్డ్స్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు రెండో సినిమా స్టార్ట్ చేస్తారు ఎందుకు అంత గ్యాప్ తీసుకోవాల్సి వస్తుంది ఎవరి కోసం ఏంటి అసలు ఏం జరిగింది అంటే ఏం జరగలేదండి కథ రాసుకోవడం అంటే లేట్ అవుతుంటదండి మా గురువు గారి స్కూల్ నుంచి వచ్చాం కాబట్టి అండి కథ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఆ రాసుకునే ప్రాసెస్ లో చాలా బాగా రావడం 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 వల్ల చరణ్ గారికి వెళ్ళి నేరణ ఇచ్చారండి చరణ్ గారు బాగా నచ్చింది జగన్ చెప్పాను కానీ శంకర్ గారు షూటింగ్ లో ఉన్నారు కదండి దానివల్ల లేట్ అవుతుందండి అంటే క్వాలిటీ కావాలంటే వెయిట్ చేయాల్సిందండి తర్వాత నేను మీరు అప్పుడు చెప్పాను చె జరిగింది ఇప్పుడు ఆ కథని చరణ్ బాబుతో కథ అంటే యాక్చువల్లీ ఏంటంటే అండి ఎన్టీఆర్ గారికి కూడా చేద్దరండి కానీ ఎన్టీఆర్ గారి షుగర్ లేట్ అవ్వడం షుగర్ లేట్ అవ్వడం మళ్ళీ అందరూ కలిసే కదండి మళ్ళీ ఇంకొకసారి దీని తర్వాత ఎన్టీఆర్ గారితో ఉండొచ్చండి ఇప్పుడు రామ్ చరణ్ ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు గ్లోబల్ స్టార్ హీరో రామ్ చరణ్ సో అంత పెద్ద బాధ్యతని అంటే ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది ఇప్పుడు జనాలు అందరూ యాక్సెప్టెడ్ అంటే అప్పుడు కూడా యాక్సెప్టెడ్ మీ టాలెంట్ మనకి తెలుసు తెలియని వాడికి ఒక నేషనల్ అవార్డు విన్నర్ తో ఇప్పుడు సినిమా చేస్తానని అనుకోవచ్చు సో రామ్ చరణ్తో చే అంటే ఒక చిన్న హీరోతో చేసి కొత్త హీరోతో మీరు ఇంట్రడ్యూస్ చేసి ఒక కొత్త దర్శక రెండో సినిమాకి గ్లోబల్ స్టార్ హీరోతో చేయటం అది ఎంత వరకు మీరు చేయగలుగుతారు అనుకుంటున్నాను అంటే నాకు నాకు ఆ భయం లేదండి ఎందుకంటే నేను అస్టర్ గా సుక్రు సార్ దగ్గర అల్లు అర్జున్ గారి సినిమాకి వర్క్ చేశాను మహేష్ గారి సినిమా వర్క్ చేశాను ఎన్టీఆర్ గారి సినిమా వర్క్ చేశాను చరణ్ గారి సినిమా వర్క్ చేశాను అంటే అష్ట ఇప్పుడు కొత్త హీరో మన గురువు చిన్న హీరోలతో చేస్తే మన పెద్ద హీరో చేసినప్పుడు భయం ఉంటుంది మా బహుశా లేదండి ఎందుకంటే నేను కూడా సెట్లో అంతే మా గురుగారు ఏమంటారంటే అస్టెంట్ ఏ అస్టెంటెన్ డైరెక్టర్ నువ్వు డైరెక్టర్ లో ఫీల్ అవ్వరా అంటాడండి నేను మా గురు గారు సెట్లో కూడా నేను డైరెక్టర్ లో ఫీల్ అయ్యాను అంతే అండి ఆ ఫీల్ అవడం లేదంటే ఏ కొత్త సెట్ అస్టెండ్ వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ డైరెక్టర్ నువ్వు సినిమా అలా తీసుకుంటావు అలా తీసుకొని ఈ సినిమా లాగే చూస్తున్నాను నువ్వు డైరెక్టర్ అయితే ఏం చేస్తావు అలా చూడకుండా నేను అందరి డైరెక్టర్తో డైరెక్షన్ చేస్తాను ఫీల్ లో ఉంటాను అంటే ఇప్పుడు కథ రాసుకుని వెంటనే చెప్తాను అంటే చెప్పాను అది ఓకే అయింది నాకు అలాంటిదేం లేదు అంటే ప్రాపర్ గా ముందే ప్రిపేర్ అయితే ఎక్స్ ఏ ఎగ్జామ్ కన్నా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి మనం ఏం చదవకుండా వెళ్తే టెన్షన్ అంతే ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ కదా అంటున్నారు జనరల్కి పోయి సినిమా కరెక్ట్ లేదండి రా అండి రస్టిక్ ఉంటుంది చాలా అంతకు మించి ఉంటుందండి సినిమా ఓకే ఓకే స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ కదా చూడండి రెహమాన్ సంగీతంలో డైరెక్ట్ చేయడం అంటే చాలా మందికి అసలు ఒక రేర్ గా గిఫ్ట్ అది కూడా ఒక పక్క గ్లోబల్ స్టార్ తో రాజ్ చేయటం దీనికి ఏఆర్ రెహమాన్ మీ చేయటం ఆయనతో మీకున్న గురించి ఆయన మీ వర్క్ చేయడం ఎట్లా అంటే నిజంగా చెప్పాలంటే రెహమాన్ గారు సాంగ్స్ ఏంటో అంటే దేవి గారు నాకు ఒక సినిమాకి చాలా సూపర్ సాంగ్స్ ఇచ్చారండి అలాగే రెహ్మాన్ గారు అంటే ఇంకా రెహమాన్ గారు అంటే కూడా అందరికీ ఇష్టం అండి అంటే ఆ సాంగ్స్ కానీ ఆ సిచువేషన్స్ కానీ అన్నీ కూడా అంటే నాకు ఇంత ఫాస్ట్గా రహమాన్ గారితో వర్క్ అవకాశం వస్తుందని నేను కూడా గెచ్చే అంటే నేను రాసుకునేప్పుడే రాసుకున్న అనమాట అండి రహమాన్ గారు ఉంటే బాగుంటుందేమో ఈ సినిమాకి అనుకుంటే అందరూ కూడా ప్రొడక్షన్ హౌస్ హీరో గారు అందరూ కూడా సపోర్ట్ చేసి రహమాన్ గారిని అప్రోచ్ చేయమండి బాగా నచ్చింది స్టోరీ మధ్యన చాలా కథలు విన్నాను ఇంత మంచి కథలు వినలేదు ఈ సినిమా డాన్సర్ చేస్తున్నారు అన్నారు కానీ ఆయన ఎప్పుడు కాబట్టి అప్పుడు మన వర్క్ చేత ఇప్పుడు ఇద్దరు రామ్ చరణ్ ను పాన్ ఇండియా హీరో రెహమాన్ ఫ్యాన్ ఇండియా మెదరు ఇంకెవ్వరు ఇలా ఇలా కాంబినేషన్ అయితే ఎవరు అన్ని త్వరలోనే టూ త్రీ డేస్ లో కానీ హీరోన్ ఎవరు హీరోయిన్ కూడా ఇంకా చూస్తున్నారండి మెయిన్ హై లైట్ విషయాలు అండి ఆ సినిమా అవన్నీ ఇంకా త్వరలో ప్రొడక్షన్ చెప్తారు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు డిసెంబర్ జనవరి నెక్స్ట్ ఇయర్ అవును మళ్ళీ ఇది కూడా నేషనల్ అవార్డ్ సినిమా మీరు అన్నారు కదా మనసు మనం కోరుకోలే వచ్చేస్తుంది అంతే కోరుకుంటే ఇది ఇది ఏ జోన్ అని చెప్పలేమండి అందరికి నేను ఏ కథ రాసినా నేను ఒక జోన్ టార్గెట్ ఆడియన్స్ ఫిక్స్ అవనండి ఎప్పుడు ఈ టార్గెట్ ఈ యూత్ చెప్పాలా ఫ్యామిలీ చెప్పాలా లేకపోతే మాస్క్ చెప్పాలా అలా నాకు ఉండదండి టార్గెట్ ఆడియన్స్ ఉంటారు టోటల్ ఆడియన్స్ ఉంటారు అన్నదండి ఏ కథ చేసినా టోటల్ ఆడియన్స్ చెప్పాలా అంటే అప్పుడు మనకు రీచ్ ఎక్కువ ఉంటదే అని నేను నమ్ముతానండి మైత్రి మూవీ కిలఆర్ సతీష్ గారు ఉరుద్ది సినిమా సుకుమార్ రైడింగ్ సుకుమార్ మొత్తం ముగ్గురు సో ఎట్లా అందరు ఫ్రెండ్స్ ఏ కదండీ ఓకే ఫ్రెండ్స్ దాంట్లో నేను వాళ్ళకి తెలిసిన అది అంత క్లోజ్ కాబట్టి అన్ని క్లియర్ ఒక పక్కని మీ గురువు గారికి సినిమా అవార్డు వచ్చింది ఆయన హీరో ఫస్ట్ టైం కాబట్టి ఇంత ఏదో ఆలోచన ఫస్ట్ టైం ఒక మీరు శిష్యుడు మీరు కూడా ఫస్ట్ సినిమాతో ఆయన కొనరు సుకుమార్ గారు ఏమన్నారు మా గురువు గారు ఎవరు అంటే నైట్ అంతా టూ థర్టీ వరకు త్రీ వరకు కలిసి ఉన్నావు అండి గారి ఇంట్లో కలిసి ఉంటే నేను మామూలు సైలెంట్గా ఉన్నాడు ఎవరు నువ్వు ఏ సాధించా అని తెలుస్తుందా అన్నారండి అవునా సార్ సార్ అంటే మామూలుగా సార్ ఎవరు నువ్వు ఏం సాధించానో తెలుస్తుంది అంటే సార్ అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక వస్తువు అప్పుడు ఎంజాయ్ చేయడం కన్నా జ్ఞాపకంగా మారిన తర్వాత ఎక్కువ దాన్ని గుర్తులు ఎక్కువ అంత పెద్ద సక్సెస్ వచ్చిన తర్వాత మీకు ఆ సినిమా ముందు ఎలాగ మన పరిచయం అలాగే ఉన్నారు సినిమా తర్వాత అంత బ్లాక్ అలా ఉన్నారు ఇప్పుడు కూడా మీరు అవార్డు నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత కూడా అది ఎలా మీకు సాధ్యం అయింది అంటే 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 మనకి లేనిది ఏదన్నా మనం తగిలించుకుంటే అది మనకి అంటే ఒక రెండు కేజీలు పెరిగితేనే బరువు అంటే మనిషికి అలాంటి లేని కీర్తి అంతా తగిలించుకుని మన కాదు శాశ్వతం కాదు అవేమి ఉండవు అవన్నీ వెళ్ళిపోతావు అంటే దాన్ని పట్టుకుని మనం మనం బ్యాగేజ్ చేసుకుని లగేజ్ చేసుకుని వెళ్ళడం అవసరం లేదు అనిపిస్తుంది మన సింపుల్ గా మనం అంటే మా మదర్ ఫాదర్ మా గురుగారు సుకుమార్ గారు చిరంజీవి గారు చాలా మంది ఉన్నారండి అవార్డు అంటే నన్ను డైరెక్టర్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఫోన్ చేసి చరంజీరా నన్ను ఫోన్ చేసానండి ఫోన్ చేసి వచ్చి నేను చెప్పని గుర్తుందా అన్నారండి సార్ ఆ రోజు నేషనల్ అవార్డ్ వస్తుందని వచ్చింది కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చాలా హ్యాపీ ఫీల్ అయినా అంటే నేను నన్ను మాట్లాడనేస్తలేదండి ఏదో జరంజీర్ అన్నప్పుడు జరంజీర్ మాట్లాడుకుంటే ఏదో మాట్లాడేస్తుంటా అసలు మాట్లాడుకున్నా అది మాట్లాడుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది ఫైనల్ మీకు వచ్చిన సెలెబ్రెటీ తగ్గి మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ అందరు కాల్ చేస్తున్నారండి ఫోన్ అసలు అంటే నాకు అనిపించింది సినిమా రిలీజ్ అయితే ఎలా ఉందో అలాగ ఉంది బయండి సక్సెస్ కొట్టాలి